నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
దేశాయపల్లి గ్రామ పంచాయతీ అమ్లెట్ గ్రామం అయిన బదిగోనిబాయి గ్రామానికి రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన తరతరాలుగా విద్యకు, ఉపాధికి, అత్యవసర వైద్యం వంటి కనీస వసతులు నోచుకోలేక అనాగరికంగా జీవనం కొనసాగిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి మాయమాటలు చెప్పి ఓట్లు దండుకుంటున్నారని, విద్య వైద్యం కోసం వెళ్లాలంటే పది కిలోమీటర్లు నడవాల్సి వస్తుందని తెలియజేశారు. మా ఊర్లోకి అంబులెన్స్ రావాలంటే కిలోమీటర్ దూరంలో ఉన్న గేట్ దగ్గర నిలబెట్టి అక్కడి వరకు మోసుకెళ్లే దుర్భర పరిస్థితి నెలకొంది అన్నారు. మా బాధలు కల్లారా చూస్తున్న నాయకులకు చలనం లేకపోవడం బాధాకరమని, మా సగ జీవితాలు అగమ్య గోచరం అయిందని, ఎంతో భవిష్యత్తు ఉన్న మా పిల్లలు చదువులను దృష్టిలో ఉంచుకునైనా మా గ్రామానికి ముఖ్యమంత్రి revanth reddy గారు రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామ యువకులు బదిగ కృష్ణ, శారద, సాయమ్మ, లలిత, వెంకటమ్మ, లావణ్య, మౌనిక, స్వాతి, చంద్రప్ప, ఆసప్ప తదితరులు గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
ప్రజలు అది యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్డు వ్యవస్థను కంపల్సరిగా ఈ యొక్క రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని పనులు ప్రారంభించాలని ఈ యొక్క దేశపల్లి గ్రామ పంచాయతీ బదిగొలబాయి విలేజ్ గ్రామంలో ఈ యొక్క పని ఆపడం జరిగింది. రోడ్డు శాంక్షన్ అయింది కానీ అది ఎవరు పట్టించుకోవడం లేదు. అదే ఓట్లప్పుడు వచ్చినప్పుడు కంపల్సరిగా మేము వేస్తామని హామీ ఇచ్చి హామీ ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తుండ్రు. ప్రతి రాజకీయ వచ్చినప్పుడల్లా ఓటు ఓటు హక్కు ఓటు వచ్చిందన్నప్పుడే ఒక సర్పంచ్ కానీ ఒక జడ్పీటీసీ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు తప్ప బైక్ రావడం వస్తే ప్రజలు కానీ ప్రజలు ఏమంటున్నారంటే కంపల్సరీగా మాకు రోడ్డు కావాలి. ఇప్పటికీ మూడు నాలుగు సార్లు రాజకీయ నాయకులు మోసం చేసిండ్రు. ఎగ్జాంపుల్ మొన్న రీసెంట్గా ఎంపీటీసీ ఎలక్షన్లో పోయినసారి హామీ ఇచ్చిండ్రు, కంపల్సరీ మేము రోడ్ వేస్తాము రోడ్ వేస్తాం మాకు కంపల్సరీ అంటే ఓటు హక్కు వేసినాం, ఓటు వినియోగించుకున్నాం, వాళ్ళ వేసి గెలిపించినాం. కానీ ఈనాడు ఏమంటున్నారంటే ఆనాడు హామీ ఇచ్చినాం కానీ ఈనాడు మేము ఇడవమని ఇబ్బంది ఇబ్బందికి గురి చేస్తున్నారు. అంటే చిన్న చిన్న పిల్లలు ఉండరు, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, పాములు తేళ్ళు ఇక్కడ ఈ పందులు ఆ పిల్లల పరిస్థితి ఏం కావాలి? ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. కనీసపు ఓట్ల ఓట్లప్పుడు వచ్చినటువంటి ఓట్లప్పుడు వచ్చినటువంటి ఇంట్రెస్ట్ ఇప్పుడు ప్రజలు ఎందుకు పిల్లలు పసిపిల్లలు ఈనాడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్గా మొన్న టెన్త్ క్లాస్ టాపర్ మా చెల్లెలే వచ్చింది. ఆమె ఆదర్శం కాదా? ఆమె ఇప్పుడు దళతాద్ మండల్ టాపర్ ఇప్పుడు నిలిచింది ఎవరు? మా చెల్లెలే నిలిచింది. ఇప్పుడు ఇంకా ఉన్న పిల్లలకు ఆదర్శంగా నిలిచింది కాబట్టి ఇబ్బంది గురవుతుంది. వర్షాకాలం వచ్చిందనుకో కంపల్సరీగా ఈ యొక్క పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది గురవుతుంది. బస్సు గిట రావడానికి అసలు సౌకర్యం లేదు, కనీస అవసరాలు గిట కల్పించలేని స్థితిలో ఉంది ఈ రాజకీయ నాయకులు. ఓటాకు కూడా వచ్చినప్పుడే వచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో ఒకటి ఇచ్చి ఓటాకు వినియోగించుకుంటారు కానీ కనీస అవసరాలు కూడా కల్పించలేని స్థితిలో ఉండరు. కంపల్సరీగా రోడ్డు రావాలి, ఎందుకంటే చాలా ఇబ్బంది. ఒక గర్భిణీ స్త్రీ గిట వచ్చి ఒక అంబులెన్స్ రాని ఎన్నోసార్లు వాపస్ పోయి ఇబ్బందులకు గురైనటువంటి సమస్య చాలా ఉంది బదిగబాయి విలేజ్లో. అందుకే దీన్ని కనికరించి మొన్న రి- ఎందుకంటే పసిపిల్లలు ఉన్నారు. అంటే మేమంటే ఎప్పుడో అప్పుడు చదివినాం, కానీ ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లలకు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బందిగా గురవుతుంది. పక్కల రోడ్డు వెంబడి పోయేటప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది అన్నటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఉత్త చెట్లు ఉండడం వల్ల ఆ పిల్లల్ని పంపించలేకపోతున్నారు. అంటే వర్షాకాలం వచ్చినప్పుడు ఎట్లంటే పందులు కానీ తేళ్ళు పాములు అలాంటివి వచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలు పసిపిల్లలని పంపించడానికి చాలా ఇబ్బందిగా గురవుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ అన్ని దృష్టిలో ఉంచుకొని మాకు రోడ్డు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత చిన్న విలేజ్ అయినటువంటి బదిగోని బావిలో ఈనాడు మా చెల్లెలు రేపు నిన్న టెన్త్ క్లాస్ రిజల్ట్లో టాపర్ రావడం నిలిచింది. ఇది ఆదర్శంగా కాదా? అలాంటి ఆదర్శాలు ఎన్నో చేస్తాము. కంపల్సరీగా మాకు రోడ్డు కంపల్సరీ రావాలి, పసిపిల్లలను చదివించాలి, ఒక విద్య, అదేవిధంగా ఆరోగ్యం అనేటువంటిది, ఈ రెండు ఉంటే డెవలప్ అనేటువంటిది కంపల్సరీగా జరుగుతుంది. కాబట్టి కనీస సౌకర్యాలు లేని రోడ్డు రవాణా వ్యవస్థ కూడా లేనప్పుడు పిల్లలు పసిపిల్లలు అనేటువంటిది రోడ్డుకి ఏ విధంగా, అదే వాగ్దేవ్ స్కూల్కి వస్తుంటే బస్సు గిట ఆయన మేము మాట్లాడుతుంటే మీ రోడ్డుకు రో- రోడ్డు లేదు, పిల్లల్ని బస్సు పంపించమని ఆ సార్ మేము వెళ్ళాము స్కూల్ కానీ చాలా ఇబ్బందులకు గురై ఇంటికనే ఉండటం జరుగుతుంది కొంత పసిపిల్లలు.
బదిగని బావి కాడ ఓట్లు వేయము, రోడ్డు వస్తేనే ఓట్లు వేస్తాం. వేయద్దు, ఎందుకు వేయలేం మరి?
ఆ పసిపిల్లలను కనికరించి మా బదిగబాయి విలేజ్కి రోడ్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.